శ్రీకృష్ణదేవరాయల గురువైన వ్యాసరాయలవారు ఏకకాలంలో Kasapuram, నేమకల్లు, మోరడి అనే మూడు ఊళ్లల్లో ఏకకాలంలో ఆంజనేయ విగ్రహాలను ప్రతిష్ఠించారని చెబుతారు. Kasapuram, నేమకల్లు, మోరడి అనే ఈ మూడు ఊళ్లల్లోని ఆంజనేయస్వామి వార్లను శ్రావణమాసం శనివారం రోజున దర్శించుకోవడం అత్యంత విశేష ఫలప్రదం అని చెబుతారు. ఇందుకోసం ప్రతి సంవత్సరం శ్రావణమాసం శనివారం రోజున ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా సంస్థ ఆప్స్రిక్ ప్రత్యేక బస్సు సర్వీసులను కూడా గుంతకల్లు నుండి నడుపుతారు. లేదా స్వంత వాహనాల్లో గాని ఆటోల్లో గాని కూడా అనేకమంది యాత్రికులు ఈ మూడు క్షేత్రాలలోని స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. ఆ క్షేత్రాల్లో ఒకటైన Kasapuram వివరాలను తెలుసుకుందాం. డొట్ నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవాలయం అనంతపురం జిల్లాలోని గుంతకల్లు పట్టణంలోని Kasapuram అనే గ్రామంలో ఉంది. కన్నడంలో నెట్టే అంటే నేరుగా అని అర్థం. నెట్టికంటి అంటే నేరుగా చూచే కన్ను కలిగిన అని అర్థం. ఈ కసాపురంలో స్వామివారి కుడివైపు ప్రొఫైల్ మాత్రమే మనకు దర్శనమిస్తుంది. కనుక కుడి కన్ను మాత్రమే మనకు కనిపిస్తుంది. అది నేరుగా చూస్తున్నట్లు ఉండటం వల్ల స్వామి తననే చూస్తున్నట్లు ప్రతివారికి అనిపిస్తుంది. నేరుగా చూసే స్వామి కనుక నెట్టికంటి ఆంజనేయ స్వామి అని అంటారు. గొట్ భక్తులకు ఈయనే కల్పతరువు, వరప్రదాత. ప్రతిరోజు వేలాది మంది దర్శించుకునే ఈ ఆలయం భూత ప్రేత దుష్ట గ్రహపీడ నివారణ క్షేత్రంగా ఖ్యాతికెక్కింది. డొట్ స్వామిని దర్శించుకోవడానికి తెలుగు రాష్ట్ర ప్రజలే కాదు, పక్క రాష్ట్రమైన కర్ణాటక నుండి కూడా అధిక సంఖ్యలో వస్తుంటారు. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో ఉన్న హనుమాన్ ఆలయాలన్నింటిలోకి పెద్దది.